హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఒక ట్రిప్ చెప్పబోతున్నాను. ఏంటి అంటే వేస్ట్ బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటితో మనము బట్టలు ఆరేస్తుంటాం కదా. ఎన్ని క్లిప్స్ ఉన్నా కూడా చాలా క్లిప్స్ పడతా ఉంటాయి. మనం ఎన్ని బయట తెచ్చుకున్నా కూడా టైంకి అసలు అంటే దొరకవు. అది కాక వర్షాకాలం వచ్చినప్పుడు మనకు ఇంట్లో బట్టలు ఆరవు కదా, చాలా బట్టలు అనేవి ఉంటాయి. అవి గాలికి అటు ఇటు పోకుండా ఈ క్యాప్స్తో మనం క్లిప్స్ రూపంలో చేసుకుంటున్నాను. అది ఎలాగా అంటే ఇలా క్యాప్స్కి ఒకటి మన నైఫ్స్తో ఇలా కట్ చేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ అలా తీసుకొని ఇలా అన్నిటికీ ఇలా మన నైఫ్ను వేడి చేస్తే, స్టవ్ పైన వేడి చేస్తే ఇలా కట్ అయిపోతుందండి. వన్ సింగిల్ లైన్లో కట్ చేసుకోవాలి. అలా అన్నప్పుడు క్లాత్ అనేది చాలా టైట్గా ఉంటుంది, ఎక్కడ ఊడిపోదు, ఎంత గాలి వచ్చినా వెళ్ళదు. మన ఇంట్లో కిడ్స్ ఉంటే వాళ్ళకు చాలా క్లిప్సే పడతాయి కదండి. వా వాటి అన్నిటికీ వాళ్ళ క్లాత్స్కి అన్నిటికీ ఇలాంటి క్లిప్స్ పెట్టడం వల్ల మనకు కొంచెం బెటర్ అనిపిస్తుందండి. చూడండి, అన్నీ ఇలానే కట్ చేసుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నాను నేను. ఇలా కట్ చేసుకొని క్లాస్కి పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి, చాలా టైట్గా ఉంటుందండి. అన్ ఎన్నిసార్లు క్లిప్స్ పడిపోయినా కూడా మనకు బయటకు వెళ్ళి తీసుకునే టైం ఉండదు కదండి ఒక్కొక్కసారి. సో అలాంటప్పుడు రీయూజబుల్గా ఇవి యూజ్ చేసుకోవచ్చండి అప్పుడప్పుడు. చూడండి, చాలా టైట్గా గుంజేస్తే కూడా చాలా టైట్గా ఉంటుంది. ఎంత గాలి వచ్చినా మన బాల్కనీలలో ఇలా వేసుకొని పెట్టుకోవచ్చండి. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.